మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ శ్రేష్టమైన సమయంలో మరి యేసుక్రీస్తుని ఎన్నిసార్లు స్తుతించినా ఆయనకే ఎంత స్తుతి చెల్లించినా రోజు ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా ఆయన ఎంత తలుచుకొని ఎంత ఎక్కువ ప్రేమించినా మరి అది సరిపోదు అన్నంత స్తుతి అనమాట మనది. అర్థమవుతుందా అండి? కదా, నిత్యము స్తుతించిన ఆ స్తుతి తక్కువేనంట. మరి ఆయన్ని వేవేల దూతలతో కదా, పదివేలలో అతికాంక్షణీయుడు అతి సుందరుడు అనేటువంటి యేసుక్రీస్తుని వేవేల దూతల సమూహాలతో మరి స్తుతించదగిన నామం అని ఆయన్ని నిరంతరము ఎంత స్తుతించినా మరి అది తక్కువైపోతుంది అనమాట. అంత గొప్ప పరిశుద్ధ నామం అయింది. ఎంత పరిశుద్ధ నామం కాకపోతే ఆ పరిశుద్ధ నామంలో అన్ని ఆశ్చర్యకర అద్భుతకరాలు జరుగుతాయి. ఈరోజు ఎవరు మరి ఆ నామము అతి సామాన్యమైన నామం అని అనుకుంటున్నారు చెప్పండి? ఆ నామంలో జరిగిన ఆశ్చర్యకార్యం ఏది? ఆ నామంలో జరిగిన అద్భుత కార్యం ఏది? ఆ నామాన్ని బలంగా ఆశ్రయించే క్షణాన ఆ నామంలో గొప్ప బలమైన ఆశ్చర్యకార్యం జరగకుండా ఉంటుందా? అంత గొప్ప నామం అన్నమాట. నిత్యము స్తుతించదగినటువంటి గొప్ప నామం అది నిజంగా. సో తేలిగ్గా తీసుకుంటాం కదా, ఏముందిలే యేసుక్రీస్తు ప్రభు గారు మనకి ఆ కష్టం కాసేపు ఉంటుంది పోతుంది అని అనుకుంటామే తప్ప ఆ, ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం అద్భుతకార్యం చేయగలదు ఆయన గొప్ప నామంలో మనం ప్రార్థించినప్పుడు అన్నది కొంచెము లైట్ లైట్ తీసుకుంటాం అన్నమాట. అలా కాదు, కానీ ఆయన గొప్ప నామము చాలా బలమైన నామము, చాలా శక్తిగల నామము. దాన్ని మనం ఎంత ఆశ్రయిస్తే అంతకంతకు మన శరీరంలో, మనసులో, ఆత్మలో జీవం నింపబడి శక్తి నింపబడుతుంది అనమాట. ఆ విధంగా మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. అర్థమవుతుందా? ఓకే. మరి ఈ విధమైన అర్థం చెప్పే పాట రోజంతా ఆయన స్తుతించిన నిజంగా తక్కువైపోతుంది అనమాట. ఎంత గొప్ప నామం. ఎందుకంటే ఆ నామము దయగల నామం. ఆయన మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా చాలా గొప్పగా ప్రేమిస్తూ ఉన్నాడు. అందరికన్నా మనతో మంచి స్నేహం కలిగి ప్రేమిస్తూ ఉన్నాడు. మన బాధలు కష్టాల్లో చాలా గొప్ప ఆదరణ ఇచ్చిన దేవుడు. మన నిందల్లో అవమానాల్లో గొప్ప శక్తినిచ్చి నిలబెట్టిన దేవుడు, స్థిరపరిచిన దేవుడు. చాలా మంది ఆ విశ్వాసంలో పడిపోయి చనిపోతున్న చనిపోతున్న వాళ్ళు ఉన్నారు, నిందలు భరించలేక. ఆఫ్టర్ ఈ నిందలు భరిస్తూ నేను ఈ లోకంలో ఉండలేను ప్రభువా అని చనిపోయే బలహీనులున్న ఈ లోకంలో మరి విశ్వాసంలో స్థిరపరిచి ఆ విధంగా బలహీనలు అయిపోయి ధైర్యం కోల్పోయి జీవితాలు నాశనం చేసుకోకుండా అనుక్షణం మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు ఆయన. అనుక్షణం మనల్ని ఆ విధంగా సంరక్షిస్తూ ఉన్నాడు, మన ఆత్మని బలహీనం అయిపోకుండా, మనలో విశ్వాసాన్ని వృద్ధి చెందిస్తూ ఆ విధంగా గాయపడిన హృదయాన్ని బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, ఆ గాయాలు మాన్పుతున్నాడు. నిజంగా ఎంత గొప్ప కరుణ చూపించే దేవుడండి ఆయన. నిజంగా ఆయన్ని నిరంతరము స్తుతించగలగాలి. అర్థమవుతుందా? దినమెల్లా నే పాడిన ఆయన పాటతో దేవుని స్తుతిస్తూ ఆయనలో కాసేపు ఆనందించి ఆ నామానికి మహిమ చెల్లిద్దాం. కానీ ఇంకో రకంగా నిత్యము స్తుతి కలిగి ఉండొచ్చు మన జీవితంలో. ఓకే. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా. గాయపడిన సమయాన మంచి సమరేనిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయనని నా నా యేసయ్యా. దినమెల్లని పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదను. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపుకు కలుగు బహుమానము నేను పొందాలని దినమెల్లని పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా. దినమెల్లని పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? దేవుని నామానికి నిత్యము స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. కదండి, నిజమే. మన జీవితంలో ఎన్ని కష్టాల నుంచి, ఎన్ని బాధల నుంచి విడిపించాడు, ఎన్ని అవమానాన్ని ఎంత గౌరవంగా మార్చాడు, ఎన్ని బలహీనత నుంచి విడిపించి గొప్ప బలాలుగా మార్చాడు, ఎన్ని అపజయాలు మార్చేసి విజయాలు ఇచ్చాడు. మరి ఆకలైన స్థితిలో మన ఆకలి తీర్చాడు.
కదా. అలా ఆయన చేసిన మేలు తలుచుకుంటే కోకొల్లలని చెప్పొచ్చు కదా. ఆయన మేలు లేకుండా ఒక క్షణం బతకలేము. అలాంటిది ఒక్క క్షణమైనా స్తుతించకుండా ఎలా ఉండగలం? న్యాయమే కదా. మరి ప్రతి ఒక్కరూ కూడా దేవుని దృష్టికి సరైన న్యాయం చేస్తూ ఆ న్యాయవంతుడు, సత్యవంతుడు, యథార్థవంతుడు దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ దేవునికి ఇష్టలుగా జీవిస్తూ అంతకంతకు అభివృద్ధి చెందాలని, ఫలదాయకంగా జీవించాలని కోరుకుంటున్నాను. దేవుడు అటు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడు అటు కృప మీకు తోడైంచును గాక. ఆమేన్. మరి తప్పకుండా దీన్ని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam, Andhra Pradesh, India. Okay, దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. Thank you all for watching and subscribe. Stay tuned always with giving praise to the Lord. Amen. దేవునిలో మీరు నిరంతరం ఆనందించును గాక. ఆమేన్.